మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వం వచ్చాక తమను పట్టించుకోవటం లేదని, పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఉండటం లేదని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన కోకో, పామాయిల్, పొగాకు రైతులు వాపోతున్నారు. మంగళవారం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి తమ సమస్యల్ని వివరాలతో సహా ఆయన దృష్టికి తీసుకుని వెళ్లారు. మేం పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం. ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది అని రైతులు వైఎస్ జగన్ వద్ద వాపోయారు. అయితే ఎవరు అధైర్యపడవద్దని, రైతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఆయన వాళ్లకు భరోసా ఇచ్చారు. అనంతరం రైతులు మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్ లో అపహాస్యం అవుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఘాటు విమర్శలు చేశారు. మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం నిద్రమత్తులో ఉందని చెప్పారు. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలని నిరసిస్తూ గుంటూరులో ఆందోళన చేపట్టారు. వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా చేపట్టారు. ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. సాక్షాత్తు రాష్ట్ర హోంమంత్రి మహిళ అయి ఉండి కూడా తోటి మహిళలకి రక్షణ కల్పించలేని స్థితిలో ఉందని చెప్పారు. ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి అణచివేసే ధోరణిలో ఉన్నారు తప్ప పరిపాలన చేతకావటం లేదని చెప్పారు. మహిళలకి రక్షణ కల్పించలేని ప్రభుత్వం త్వరలో కూలిపోక తప్పదని హెచ్చరించారు.
ఐదు నిమిషాలు అన్నారు.
ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి స్టాట్యూ దగ్గర ఆయన రాజ్యాంగాన్ని అమలు చేయకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా మహిళలకి అన్యాయం జరుగుతుందో, ఏ విధంగా మహిళలకి వాళ్ళు ఏది కూడా పట్టించుకోకుండా ఈ కూటమి ప్రభుత్వం ఉందో, వాళ్ళని ఒకసారి నిద్ర లేపి అరే మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి నిజంగానే దేశ చరిత్రలో కూడా ఎక్కడైనా కూడా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన ఆయన రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం అందరం ఇచ్చేస్తుంటాం. కానీ ఇక్కడ మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళని లోపల తీసుకెళ్ళడం, law and order first of all failure. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో పెట్టుకొని ఆట బొమ్మల్లాగా ఆడుతున్న ఈ పోలీస్ యంత్రాంగం కానీ, లేకపోతే మహిళలను చూడకుండా ఈ పోలీస్ ఎవరిని పడితే వాళ్ళని జైల్లో తీసుకెళ్లడం కానీ, ఈ రోజు మీరు చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో మంది ఆడపిల్లల జీవితాలు నాశనమైన, ఎంతో మంది చనిపోయారు. వాళ్ళ గురించి ఎక్కడ పట్టించుకోవట్లేదే ఈ ప్రభుత్వం, వాళ్ళ గురించి ఎక్కడ మాట్లాడలేదే. ఏదున్నా కూడా డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం చాలా చక్కగా చేస్తారు. అది ఇప్పుడు కూడా రుజువు అవుతుంది. సరే, ఒక సాక్షి రిపోర్టర్ మాట్లాడిన మాటలకి ఆయన్ని క్షమాపణ అడిగారు, ఆయన్ని జైల్లో తీసుకెళ్ళి అదంతా బానే ఉంది. కానీ వాళ్ళ ఆఫీసుల మీద వెళ్ళి దాడి చేస్తారు. సాక్షి రిపోర్ట్ సాక్షి రిపోర్టర్ మాట్లాడిన దానికి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే భారత
విగ్రహం దగ్గరికి వచ్చి నేను, ఫాతిమా, మాతో పాటు మా వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారికి అంబేద్కర్ గారి రాజ్యాంగం కావాలి అని మేము కోరుకుంటూ ఈరోజు అంబేద్కర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ, ఎందుకంటే ఈ అరాచకాల నుంచి అంబేద్కర్ రాజ్యాంగం మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. అయితే మనం చూసుకుంటే ఈరోజు మహిళలకు ఎక్కడా కూడా స్వేచ్ఛ లేకుండా ఉండే ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజు ఏ మహిళ కూడా స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. ఎందుకు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నిన్న చూసుకుంటే మన అనంతపురం జిల్లాలో అమ్మాయి తన్మయ్, నిజ అమ్మాయి నిజంగా ఎంత దారుణం అండి. అమ్మాయిని చంపడం, బ్రాందీ బాటిల్స్ తో అమ్మాయి తల మీద కొట్టి చంపడం అనేది నిజంగా ఎంత దారుణం. అదే విధంగా అదే రోజు అంటే ఆరు రోజుల ముందు వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు, మా అమ్మాయి కనపడలేదు అని. అక్కడ పోలీసులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తూ ఆ అమ్మాయిని, అంటే ఆ రోజు వాళ్ళ అమ్మాయి ఎక్కడ ఉందని ట్రేస్ అవుట్ చేసింటే ఈ రోజు అమ్మాయి బతికేదని మేము ఈ సందర్భంగా బ్రిటిష్ వారు వెళ్ళిన
అంటరానితనాన్ని, అసమానతలను నిర్మూలించే దిశగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి భారత రాజ్యాంగాన్ని అనుసరించి మన మహిళలకి రక్షణ లేకుండా ఈనాడు కూటమి ప్రభుత్వంలో చిన్నపిల్లలు లేకుండా, వృద్ధులను లేకుండా, మైనర్లను లేకుండా అనేక రకమైన అనేక రకమైనటువంటి దోపిడీలు, దౌర్జన్యాలకు గురవుతూ ఉన్నారు. మన హోమ్ మినిస్టర్ గారు కూడా దళిత అంబేద్కర్ గారు ముద్దు బిడ్డ మహిళ అయినప్పటికీ కూడా మన రాష్ట్ర మన రాష్ట్రంలో ఇటువంటి దౌర్జన్యాలు, అరాచకాలు జరగటం చాలా శోచనీయమైన.
ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందంతా ప్రజలందరూ చూస్తున్నారు. మరి ముఖ్యంగా అమరావతిలో మహిళలు ఏదైతే ధర్నా చేస్తున్నారో ఆ మహిళా మనురాలందరికీ మేము ఒకటే ఈ రోజు ప్రశ్నిస్తాం. అమ్మా, మరి గత ఎనిమిది నెలలుగా చిన్న పిల్లల మీద, మహిళల మీద ఎన్నో అగాత్యాలు జరుగుతున్నాయి. ఏమైపోయారు తల్లి మీరందరూ ఇన్ని రోజులు? మాకు అర్థం కావట్లేదు. ఎక్కడ ఇళ్లలో ఉన్నారమ్మా? అమ్మా, మనం మన మహిళలమ్మా, మన మహిళలకి ప్రొటెక్షన్ లేదు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతం ఐదు సంవత్సరాల్లో కంటే ఈ ఎనిమిది నెలల్లో మహిళల మీద, చిన్నపిల్లల మీద జరిగిన అగాత్యాలు ఎన్నో. వాటన్నిటికీ మీరు ఎవ్వరూ స్పందించలేరు. మన ఇళ్లలో ఆడపిల్లలే, మన బిడ్డలే, మన కూతుళ్ళే, కాలేజీకి వెళ్ళే పిల్లల మీద అగాత్యం జరుగుతుంది, ఇంట్లో ఉన్న చిన్న పిల్లల మీద అగాత్యం, డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళ మీద అగాత్యం, ఇలాంటివన్నీ జరిగినప్పుడు మహిళలందరూ ఏమైపోయారో మాకు అర్థం కావట్లేదు. తల్లి, మేము అడుగుతున్నాం, మేము ఖండిస్తున్నాం. ఏదైతే ఒక మాట దురుసుగా మాట్లాడారో, దొర్లిందో దాన్ని మేమందరం మహిళలుగా ఈరోజు మేము కూడా ఖండిస్తున్నాం, క్షమాపణ చెప్పాం. కానీ
మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సజ్జల రామకృష్ణారెడ్డిపై చర్యలు తీసుకోవాలని టీడీపీ మహిళా నాయకులు డిమాండ్ చేశారు. గుంటూరు అంబేద్కర్ సర్కిల్ వద్ద మహిళలు నిరసన వ్యక్తం చేశారు. మదర్ తెరెసా విగ్రహం నుంచి ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సాక్షి దినపత్రికను ప్రతుల్ని దహనం చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరొకసారి హద్దు మీరి వ్యాఖ్యలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
చెప్పాలి మహిళలకి భారతీ రెడ్డి వెంటనే చెప్పాలి, భారతీ రెడ్డి మహిళలకి వెంటనే చెప్పాలి, భారతీ రెడ్డి మహిళలకి వెంటనే.
ఏమొస్తుంది చెప్పు అంత ముందుకెళ్తే?
మన రాష్ట్రంలో ఎలాగా రగులుతుందో పరిస్థితి అందరూ చూస్తున్నారు. రాజధాని అంటే రాష్ట్రంలో ప్రజలందరిది కూడా. అలాంటి రాజధానిలో ఉన్న ముఖ్యంగా మహిళల మీద చేస్తున్న ఇలాంటి అరాచకపు వ్యాఖ్యలని ఖండించకుండా పైగా సమర్థిస్తూ వస్తున్న నాయకులని ఏ రకంగా బుద్ధి చెప్పాలో, సమాధానం చెప్పాలో, వాళ్ళని ఏ రకంగా వర్ణించాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడు జనం అందరూ కూడా ఉన్నారు. రాజధాని కోసం ఒక్క ఎకరం పోగు చేసి చేసే సత్తా లేక ఇప్పటి వరకు వాళ్ళని నమ్మి ఒక్కళ్ళన్నా వచ్చేసేసి ఒక్క వెయ్యి రూపాయలన్నా దానం చేస్తారండి. అలాంటిది కొన్ని వేల ఎకరాలు వాళ్ళ సొంత స్థలం అనేది రాజధాని కోసం ఇచ్చిన రైతులని, వాళ్ళ ఇంటి ఆడపడుచులని ఇప్పుడు ఇలాగ వేశ్యలతో పోల్చి కించపరచడం ఎంతవరకు సమంజసం? వాళ్ళు చెయ్యలేక చేస్తున్న వాళ్ళని నిరుత్సాహపరచడానికి వాళ్ళ మానవ అసలు వాళ్ళ మనసు మీద దెబ్బ కొడుతూ ఇలా కించపరిచే వ్యాఖ్యలని వాళ్ళు వెంటనే సాక్షి ఛానల్ యాజమాన్యమైన భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని బయటకు వచ్చి మన ఆంధ్ర రాష్ట్ర రాజధాని మహిళలు, రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా బహిరంగ క్షమాపణలు చెప్పాలి. ఆ చెప్పకపోగా వాళ్ళని వెనకేసుకొస్తూ ఇంకా అలాగా పోరాటం చేస్తున్న ఆడవాళ్ళందరినీ రాక్షసులతో, దయ్యాలతో పోలుస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అంటారు? సో ఇప్పటికన్నా ఖండించి వాళ్ళందరికీ తగిన శిక్ష పరచకపోతే ఆల్రెడీ ఆడవాళ్ళందరూ నడుం బిగించి ఒక్క
గత నాలుగు రోజుల నుంచి సాక్షి మీడియా, సాక్షి ఛానల్, సాక్షి పేపర్లో ప్రచురితమవుతున్న డిబేట్లని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి భారతీరెడ్డి ఒక మహిళ అయ్యుండి ఇటువంటి ప్రచారాలను ప్రచురితం చేస్తున్న భారతీరెడ్డి వెంటనే రాజధాని రైతులకి, రాజధాని ప్రజలకి వెంటనే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మరి గతంలో కూడా రాజధాని ప్రాంతం అంతా దళితులు నివసించే ప్రాంతము, రాజధాని దళితులు ఈ రోజు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఈ రోజు ఒక వేశ్యలుగా చిత్రీకరించి, ఒక ఎయిడ్స్ పేషెంట్లుగా చిత్రీకరించి మాట్లాడుతున్న విధానాన్ని భారతీరెడ్డి ఖండించకుండా ఆమె సాక్షి ఛానల్లో ప్రచురితం చేస్తున్నందుకు భారతీరెడ్డి మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మహిళలందరూ ఈ రోజు ఎంతో వేదంతో గురి చెంది మరి అన్నం నీళ్లు కూడా లేకుండా పస్తులు పడకుండా ఈ రోజు భారతీరెడ్డిని, కృష్ణంరాజుని మరి సాక్షి ఛానల్లో మాట్లాడినటువంటి మరి కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేశారు. కానీ వెంటనే కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ నిన్న సజ్జల మాట్లాడుతున్నాడు, శంకర్ జాతి మనుషులు వీళ్ళంతా శంకర్ జాతికి పుట్టిన వాళ్ళని.
సాక్షి ఛానల్లో ఏదైతే డిబేట్ కార్యక్రమాన్ని పెట్టి మహిళల్ని తీవ్రంగా విమర్శించి రాజధాని మహిళల్ని అవమానకరంగా మాట్లాడి ఇలా చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఇది చాలా తప్పు. సాక్షి ఛానల్ ని అసలు ఇలాంటి కార్యక్రమాలు చేయటము వాళ్ళు దురుద్దేశపూర్వకంగానే చేస్తున్నారని మాకు అర్థమవుతోంది. రాజధాని మహిళల్ని అవమానపరచడం అంటే రాష్ట్ర మహిళల్ని వాళ్ళు వాళ్ళు రాష్ట్రం కోసం వాళ్ళు పొలాలను త్యాగాలు చేసి వాళ్ళు ముప్పై ఐదు వేల ఎకరాలను త్యాగం చేసిన మహిళలండి. వాళ్ళు దేవతలతో సమానం. వాళ్ళు కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా కూడా మీ మీరు చేసిన పాపాలు కొంతవరకైనా పోతాయి. అలాంటిది వాళ్ళని ఇంకా అవమానిస్తారా? రాష్ట్ర మహిళలందరినీ ఈ రకంగా అవమానిస్తారా? ఒక కుతంత్రంతో కుట్రతోటి మీరు చేసే ఈ పనులన్నీ కూడా మేము ఖండిస్తున్నాము. అసలు ఇలాంటి సాక్షి ఛానల్ని అసత్య ప్రచారాలు చేసి సాక్షి ఛానల్ని వెంటనే మూసివేయాలని మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. అసలు ఈ ఎవరైతే ఈ సాక్షి ఛానల్లో కూర్చొని ఇలాంటి మాటలు మాట్లాడారో ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని మహిళలందరం కూడా కోరుకుంటున్నామండి.
జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో జరిగిన అక్రమాలపై సమగ్ర విచారణ జరగాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కొందరు వ్యక్తుల ఉద్దేశపూర్వకంగా జీడీసీసీ బ్యాంకు సొమ్ముని దోచేశారని చెప్పారు. అయితే బ్యాంకు సొమ్మును దోచేసిన అసలైన నిందితుల్ని వదిలేసి ఉద్యోగులపైన చర్యలు తీసుకోవడం సరికాదని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వి రాధాకృష్ణ, సిపిఐ జిల్లా కార్యదర్శి నేతాజీ, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ తదితరులు పాల్గొన్నారు.
ప్రశ్నిస్తున్నా. ఎవరిని కాపాడటానికి? ఎవరినో కాపాడటానికి ఎంప్లాయీస్ మీద పడి ఎంప్లాయీస్ ఇన్వాల్వ్ చేసి ఎంప్లాయీస్ జోలికి వస్తే ఊరుకునే పరిస్థితి లేదని కూడా హెచ్చరిక చేస్తున్నారు.
దానికి సరైనటువంటి ఎంక్వైరీ జరగాలి. ఎంక్వైరీ తప్పు అయినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి దానికి
ఒక బ్యాంకులో ఏదైనా జరిగిందంటే అని చెప్పడం మాత్రమే కాదు, మేమైతే ఈ డయాస్ మీద నుండి ఒక సవాల్ విసురుతున్నాం. ఎంప్లాయీస్ కి కుమ్మక్కయ్యారని కానీ, ఎంప్లాయీస్ సహకారం ఉందని కానీ, ఎంప్లాయీస్ కుట్ర చేశారని కానీ తెలుగుదేశం పార్టీ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, మన మిత్రులు మాణిక్య ప్రసాద్ గారు వచ్చారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. అలాగే గుంటూరు నగర సిపిఐ కార్యదర్శి నీలాద్రి గారు వచ్చారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను.
రికవరీ చేయండి. అదే మేము కోరుకుంటాం. మీ అందరూ ఎంప్లాయీస్ తరఫున మీ అందరూ కోరుకుంటుంది అండి.
అందువల్ల ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే
అరుణ్ గారు, అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీ డొక్కా మాణిక్య ప్రసాద్ గారు, సిపిఐ నగర కార్యదర్శి. గంజాయి అయితే సరే, అయితే గంజాయి అయితే పర్లేదు.
కొట్టేసేయండి అనేటువంటి భారత్లో నువ్వు నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనం అందరం కూడా వాడుతున్నాం. ఏంటి దుర్మార్గం? గంజాయి తాగిన రోడ్డు మీద కొడతాను అట్లా కొట్టే అధికారం పోలీసులకి ఎవరిచ్చాడని అట్లా అంటలేదు కాబట్టి పోలీసులు మరింత రెచ్చిపోతా ఉన్నారు. అట్లా ఇటువంటి సంఘటనలు కూడా జనానికి కావలసినటువంటి డబ్బులు ఏదో కొత్తగా రికవర్ అయినాయా లేదా, ఆ కేసు మూసేసారా లేదా అని అనుకుంటున్నారు తప్ప నిజంగా ఆ నేరం ఎవరు చేశారు, ఆ నేరస్తుని ఎవరు పట్టుకొని ఏ రకంగా శిక్షించాలో చెప్పేసినటువంటిది లోతుకెళ్ళి ఆలోచించట్లేదు. మేము సిపిఎం పార్టీగా సిఐటియుగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. అసలైనటువంటి దోషులు ఎవరెవరు అని చెప్పేసినటువంటిది తేల్చాలి. ఆ తేల్చేటువంటి దానికోసం సిబిఐ ఎంక్వైరీ చేస్తారు. ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు సిబిఐ ఎంక్వైరీ నిష్పక్షంగా జరగాలి. అంటే దాని అర్థం ఏంటి? సిబిఐ ఎంక్వైరీ కూడా న్యాయంగా జరిగేటట్టు లేదనేది బహుశా ఆ స్లోగన్ రాసినటువంటి వాళ్ళ సందేహం ఉంటుంది నిజంగా కూడా. ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీలు అన్ని కూడా వాస్తవం జరుగుతున్నాయి.
ఏది కనపడలేదు. అందరితో పాటు వచ్చారు. వంద అప్లికేషన్లో పది ఉంటున్నాయి. అవి ఒక నెలలో రెండు వస్తాయి, ఇంకో నెలలో మూడు వస్తాయి. అట్లా అన్ని కంటిన్యూస్ గా వచ్చినాయి కూడా కాదు. ఆడిటర్స్ కి చూపించిన ఎవరు ఇవి తప్పు డాక్యుమెంట్లు అని ఐడెంటిఫై చేసే విధంగా కూడా లేవండి. పైగా మీ భూమిలో ఉన్నాయి. మీ భూమి గవర్నమెంట్ అధీకృత పోర్టల్ అండి. మేము దాన్ని రివైవ్ అయ్యి చేసాం, కానీ మా సొంతంగా ఏదో పిచ్చి డాక్యుమెంట్ తీసుకొస్తే చేసినాయి కాదండి. మరి గవర్నమెంట్ అధీకృత పోర్టల్ని నమ్మలేనప్పుడు ఇంకా మేము బ్యాంకర్స్ గా మేము దేన్ని నమ్మి లోన్స్ ఇవ్వాలి చెప్పండి. నిజంగా నిజంగా భూమి ఉన్నా కూడా సస్పెండ్ చేశారు. మేము ఈ కలెక్టరేట్ వెళ్ళి మీ భూమి ఇన్ఛార్జ్ గారి దగ్గర మొత్తం వెరిఫై చేసుకున్నాం రికార్డు. మీ భూమి ఇన్ఛార్జ్ ఆఫీసర్ గారు కూడా అన్నారు, ఇదే అంతా ఈ తప్పంతా మా ఆఫీసులో జరిగింది, మా రెవెన్యూ వాళ్ళు చేశారు, మిమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేస్తారు అని అడిగారండి. అది అది నాకు అర్థం కాని కోసమండి. కొల్యూషన్ అనేది ఎక్కడ జరిగింది? మీ భూమిలో రికార్డు మార్చారు అంటే ఎవరి ప్రోద్బలంతో మార్చారండి? ఎందుకు మార్చాల్సి వచ్చింది రికార్డు? ఆధార్ కార్డులు ఎన్ని ఆధార్ కార్డ్స్ తీసుకొచ్చారు? ఇక్కడ బయట డిస్ప్లే చేశాము. ఒక్కొక్కరు మూడు నాలుగు ఐదు ఆధార్ కార్డులు తీసుకొచ్చారు. ఎక్కడి నుండి పుట్టిస్తున్నారు ఇవన్నీ? అదంతా వదిలేశారు. ప్రాసెస్ లో మీరు భాగమయ్యారు కాబట్టి ఆ ఒక
ఇప్పుడు ఈ బ్యాంకు విషయం మీద, ఈ జీడీసీసీ విషయం మీద గతంలోనే అధికార ప్రతిపక్ష పార్టీలు అనేక రకాలైనటువంటి విమర్శలు చేసుకోవడం అనేది మనం చూసాం. స్కామ్ జీడీసీసీలో జరిగిందని పత్రికల్లో కూడా వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మనమంతా మొహమాట పడుతున్నామని ఈ స్కామ్ లో ప్రధాన సూత్రధారు ఎవరో మీ అందరికీ తెలుసు. తెలీదా? తెలుసా లేదా? తెలిసి కూడా మాట్లాడలేని నిర్లిప్తతో మనం ఉన్నంత కాలం మన సమస్యని ఏదో మా ఊరికి టిక్కడీని బస్ ఎక్కినటువంటి కుదరదు. ఎవరు దోషులు ఖచ్చితంగా తెలిసిన మేరకు డైరెక్ట్ యుద్ధం చేయకుండా.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకి ఉచిత బస్సు పథకం ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అమలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ వెల్లడించారు. గుంటూరు పర్యటనకు వచ్చిన ఆయన ఆర్టీసీ బస్టాండ్లో తనిఖీ నిర్వహించారు. వర్షాకాలంలో ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని, త్వరలో పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. జిల్లాలో ఆర్టీసీ ఆక్యుపెన్సీ రేటు డెబ్బై ఐదు ఉందని తెలిపారు. గత ప్రభుత్వం ఆర్టీసీని విలీనం చేసి సంస్థను నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. అలాగనే మూడు వేల మంది ఆర్టీసీలో సిబ్బంది కొరత ఉందని త్వరలో భర్తీ చేస్తామని ప్రకటించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రహదారుల్ని అభివృద్ది చేసి కొత్త బస్సుల్ని ప్రవేశపెడుతుందని వెల్లడించారు.
మా యొక్క మేనిఫెస్టోలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మా యొక్క కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ మహిళలకి మేము ఏదైతే ఫ్రీ బస్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధమవుతున్నాం. ఆ రకంగా ఆంకాల్ డ్రైవర్స్ తీసుకోవడం కానీ, ఈ రకంగా ఏదైతే మాకు ఉన్నటువంటి కొరతలన్నింటినీ కూడా తీర్చుకొని మేము ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కొక్కటి నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. రెండవది, ఆర్టీసీలో ఉన్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో మిగతా డిపార్ట్మెంట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ తో పోలిక లేదు. ఎందుకంటే ఇది రాత్రింబవళ్ళు మాసులో తిరిగేటువంటిది, అనేక స్ట్రెస్ తో కూడుకుంది. మా డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ మేము గతంలో ఏదైతే వాళ్ళ ఆరోగ్య సమస్య వచ్చినట్టు మొత్తం ఆర్టీసీ ఖర్చు పెట్టి మొత్తం చేసేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్లో కలిసిన తర్వాత ఆర్టీసీ కార్మికులకి ఆ రకమైనటువంటి బెనిఫిట్ లేకుండా పోయింది. ఇప్పుడు మళ్ళా మేము బోర్డులో చర్చిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. అదే రకంగా దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళకి ఒక మూడు వందల రూపాయలు మనం ఇచ్చేవాళ్ళం ఎయిట్ అవర్స్ డ్యూటీ తర్వాత నైట్ హాల్ట్ ఉన్నటువంటి వాళ్ళకి. దాన్ని కూడా ఇప్పుడు మనం పునరుద్ధరించాం. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ ఇచ్చాం. అదే రకంగా ప్రమోషన్స్ కూడా ఇవ్వబోతున్నాం. ఈ రకంగా ఎంప్లాయీస్ ఉన్నటువంటి సమస్యలు తీరుస్తూ ప్రయాణికులకు కూడా మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలా. ప్రైవేట్ బస్సులతో సరిసమానంగా మేము ఆర్టీసీని కూడా మేము సుదూర ప్రాంతాలకు నడపగలిగినప్పుడే ఆర్టీసీ కలకాలం నిలబడుతుంది. ఏషియాలోనే అతిపెద్ద సంస్థ ఇది. సుమారుగా నలభై నాలుగు వేల మంది కార్మికులు, ఆ కుటుంబాలతో కలిపితే సుమారుగా ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థకు సంబంధించిన నెల్లూరు జోన్ అంటే సింహపురి ఈ రీజన్ చైర్మన్ గా సన్నపరెడ్డి సురేష్ రెడ్డి అని నేను ఈ ప్రాంతంలో ఈరోజు గుంటూరుకు సంబంధించినటువంటి ఈ జిల్లాలో ఈ ప్రధానమైనటువంటి ఈ రెండు వన్ డిపో, టూ డిపో ఇక్కడ పరిస్థితులన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ప్రధానంగా గ్యారేజీల్లో మన వన్ డిపో, టూ డిపోలో కొంత వర్షం వచ్చినప్పుడు నీరు నిలుస్తుంది అనేటువంటి విషయం నా దగ్గర ఎంప్లాయీస్ చెప్పడం జరిగింది. దానికి కావాల్సినటువంటి కొన్ని యంత్ర పరికరాలని మా వైపు నుంచి ఇచ్చి నీళ్లు బయటికి తోడేయడానికి కావాల్సినటువంటి వ్యవస్థ తయారు చేద్దామని ఒక ప్రపోజల్ మేము అనుకోవడం జరిగింది. అది బోర్డులో కూడా అప్రూవల్ చేస్తాం. బై అండ్ లార్జ్ నేను చూసి వచ్చినప్పుడు ప్రయాణికులు అందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది. అదే రకం బస్సుల్లో ఉన్నటువంటి క్లీనింగ్ ఏ రకంగా ఉందని కూడా చూడడం జరిగింది. ఈ రకంగా మొత్తం మనం అట్లే ఈ చార్ట్ కూడా ప్రిపేర్ చేసినటువంటి చార్ట్ కూడా నేను చూడడం జరిగింది. ఈ జిల్లాలో ఆర్టీసీ ఏదైతే మనకు ఆక్యుపెన్సీ రేట్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఉంది. అందువల్ల ఆర్టీసీ మంచి పురోగతిని ఉంది ఈ జిల్లాలో, గుంటూరు జిల్లాకు సంబంధించి. అయితే గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నది ఆర్టీసీ. గత ప్రభుత్వం ఆర్టీసీని ఎప్పుడైతే ప్రభుత్వంలో విలీనం చేసుకున్న తర్వాత దాన్ని కావలసినటువంటి చర్యలు ఏదైతే ఉన్నాయో వాటిని తీసుకోకపోవడం అనేటువంటిది పూర్తిగా నష్టదాయకమైంది. మరొక వైపున రోడ్లు పూర్తిగా గుంటలమయమైపోయి వాటిని పట్టించుకోకుండా పోవడం. మూడో ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఆర్టీసీని గవర్నమెంట్లో కలిపిన తర్వాత ఉద్యోగస్తుల యొక్క పరిస్థితుల గురించి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.